సహజంగా నటీనటులు రకరకాల కార్యక్రమాలకు హాజరైనప్పటికీ ఇలాంటి గోమహారతి లాంటి కార్యక్రమాలకు హాజరవడం చాలా అరుదుగానే కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?
నేను స్పెషల్గా ఇక్కడికి రావడానికి నా మిత్రుడు విశ్వ హిందూ మహాసంఘ్ ప్రెసిడెంట్ వైభవ్ సూర్య ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం ఒక మూడు నెలల ముందు నుంచే నాకు తెలుసు. తను ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాం అంతా కోఆర్డినేట్ చేస్తున్నాడు. మన వంతు సహకారంగా ఉండ తనతో పాటు ఉండాలనేది ఒకటి, ప్లస్ నాకు బేసిక్గా గోవు అంటే చాలా ఇష్టము. అంటే నా ఉద్దేశంలో ఈ గోవు యొక్క పవిత్రత తెలియని వాడు ఎప్పటికీ కూడా మనిషిగా ఉండలేడు. ఎందుకంటే గోవు తిరిగే ప్రదేశమే అన్నిటికంటే పవిత్రమైన ప్రదేశం అని చాగంటి గారు చెప్తూ ఉంటారు. అంటే గోవు సంచరించే ప్లేస్ కానీ, గోవు నివసించే ప్లేస్ కానీ, గోవు ఉంటున్న ప్లేస్ కానీ చాలా పవిత్రమైన ప్లేసు. అక్కడ కూర్చొని భోంచేసినా చాలు, అక్కడ పడుకున్నా చాలు, అక్కడ మనం ఉన్నా చాలా దగ్గరలో అని చెప్తారు. సో గోమాతను పూజించే ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈరోజు ఇక్కడ ఉన్నాను. అండ్ గోవుని పూజించడం ఇష్టము, గోవుని దర్శించడం ఇష్టము, గోవుని తాకడం ఇష్టం నాకు. సో గోవుని నేను మా అమ్మగారిని ఎలా ప్రేమిస్తానో అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తాను. అందుకే ఇక్కడికి రావడం జరిగింది.
అంటే చాలామంది నటీనటులు ఈ మధ్య సేద్యం వైపు మళ్ళుతున్నారు, గోమాతకు సంబంధించి చేయడం, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
కరెక్ట్ కరెక్ట్ మంచి పనేనండి. గో గోవుల్ని పెంచుకోవడము, గోవుల్ని పెంచేలా చేయడం అనేది మంచి పద్ధతే. చాలామంది కూడా ఫామ్ హౌస్లు కట్టుకొని చాలా గో గోవులు పెంచడం జరుగుతుంది. అది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే గోవుల్ని సంరక్షించుకోవాలి మనందరము, గోవుల్ని కాపాడుకోవాలి. రాను రాను ఈ సమాజంలో గోవులు అంతరించిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అది జరగకూడదు. కాబట్టి ఏదో రకంగా వాళ్ళు ఫామ్ హౌస్ల్లో స్టైల్గా పెట్టుకున్నా, లేకపోతే దాని పవిత్రత తెలిసి పెట్టుకున్నా పెట్టుకోవడం అనేది ఒక అదృష్టం.
ఇంకో ప్రశ్న సార్, యాక్చువల్లీ గోవులు సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద మీరు అన్నారు. అంటే యూపీ లాంటి రాష్ట్రంలో యోగి గారు వచ్చిన తర్వాత గో వధశాలల్ని పూర్తిగా ఇది చేశారు, నిర్మూలించారు అన్నట్టు. అయితే అట్లాంటిది మన రాష్ట్రంలో మీరు ఒకరు చెప్పాలనుకుంటే తెలంగాణకు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వానికి కానీ ఏం చెప్పదలుచుకున్నారు అట్లాంటి విషయం?
లేదండి, గోవధశాలలు ఎక్కడున్నా వాటిని నిరూపించాలి, వాటిని ఎమ్మటే మనము నిర్మూలించాలండి. వాటిని డెఫినెట్గా లేకుండా చేయాలి. గోవుని వధించడం కంటే పాపము ఈ భూమి మీద ఇంకొకటి లేదు. సో అలాంటి రక్షించాల్సిన గవర్నమెంట్కే కాదు, ప్రజల మీద పైన కూడా ఉంది. మన కనుసన్నల్లో ఎక్కడ జరిగినా ధైర్యంగా మనం వెళ్ళి ఎదిరించవచ్చు, డెఫినెట్గా ఏం కాదు. అలాంటి వాటిని ఎదిరించడం కోసం వచ్చిన సంఘాలే ఇవన్నీ కూడా. మీరు బజరంగ్ దళ్ అవ్వచ్చు, ఇప్పుడు ఈ విశ్వ హిందూ మహాసంఘ్ అవ్వచ్చు, చాలా వరల్డ్ హిందూ ఫెడరేషన్ అవ్వచ్చు, వీళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా దోహదపడుతున్నారు, చాలా త్యాగాలు చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ఎందుకే వాళ్ళకి మన వంతు సాయంగా మనం ఉన్నాం వెనక అని చెప్తే చాలు.